గారు పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఒకటోసారి. పదహారు వేల రూపాయలు మన ఆనరబుల్ చైర్మన్ డి నాగార్జున రెడ్డి గారు పదహారు వేల రూపాయలు డి నాగార్జున రెడ్డి గారు పదహారు వేల రూపాయలు. ఆ మొదటి కొబ్బరికాయ పదహారు వేల రూపాయలు దేవిరెడ్డి నాగార్జున రెడ్డి గారు. ఒకటోసారి పదిహేడు వేలు సూర్యప్రకాష్ రావు గారు చైర్మన్ గారు, మన ఆలయ కమిటీ చైర్మన్ సూర్యప్రకాష్ రావు గారు పదిహేడు వేలు. పదివేల రూపాయలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు సుందరరామరెడ్డి గారు, పద్దెనిమిది వేల రూపాయలు సుందరరామరెడ్డి గారు, పద్దెనిమిది వేల రూపాయలు సుందరరామరెడ్డి గారు పద్దెనిమిది వేల రూపాయలు ఒకటోసారి, ఒకటోసారి పద్దెనిమిది వేల రూపాయలు సుందరరామరెడ్డి గారు. జై శ్రీరామ్. ఒకటోసారి పద్దెనిమిది వేల రూపాయలు సుందరరామరెడ్డి గారు. రెండోసారి భక్తులు ఎవరైనా ఆలోచించండి, మూడోసారి అంటే మళ్ళీ కుదరదు. రెండోసారి పద్దెనిమిది వేలు. జై శ్రీరామ్. మూడోసారి సుందరరామిరెడ్డి గారు పద్దెనిమిది వేల రూపాయలు. Thank you sir. మీకు ఎల్లప్పుడూ వారి ఆశీస్సులు ఉండాలని, రాముల వారి సీతమ్మ వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. సార్ ఆ కొబ్బరికాయ ఇచ్చి వారిని ఇక్కడికే రండి సార్, ఇక్కడ రండి సార్. సుందరరామిరెడ్డి గారు కొంచెం ఇక్కడ రండి, భక్తులు కనబడాలి సార్. మన సుందరరామిరెడ్డి గారు ఇంతకు ముందు చైర్మన్ గా చేశారు, సెక్రటరీగా చేశారు ఇదే టెంపుల్ కి. వారు ఈ రోజు పద్దెనిమిది వేల రూపాయలతో దేవుని పూజ గావించబడిన కొబ్బరికాయని తీసుకోవడం జరిగింది. వారికి మన ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డాస్తున్నారు సారు సుందరరామిరెడ్డి గారు. ఒకసారి చప్పట్లతోటి గట్టిగా జై శ్రీరామ్. Thank you sir. Sundararamireddy గారి దంపతులకి ఒకసారి thank you తెలియజేస్తున్నామండి. మరి కానీ మీరు రెండో కొబ్బరికాయని వేలపేట వేయడం జరుగుతుందండి. ఆలయ కమిటీ వారి పాట ఐదు వేల నూట పదహారు రూపాయలు.
ఐదు వేల నూట పదహారు రూపాయలు. ఆరు వేలు శ్రీకాంత్ రెడ్డి గారు. పదివేల నూట పదహారులు దేవిరెడ్డి నాగార్జున రెడ్డి గారు. పదివేల నూట పదహారులు. పదిహేను వేలు సూర్యప్రకాశ్ రావు గారు. పదిహేను వేలు సూర్యప్రకాశ్ రావు గారు. కమిటీ చైర్మన్ గారు, ఆలయ కమిటీ చైర్మన్ గారు సూర్యప్రకాష్ గారు పదిహేను వేలు. పదిహేను వేల రూపాయలు ఒకటోసారి. పదిహేను వేల నూట పదహారులు ధనుంజయ రెడ్డి గారు. పదిహేను వేల నూట పదహారు రూపాయలు ధనుంజయ రెడ్డి గారు. పదహారు వేలు సూర్యప్రకాశ్ రావు గారు. పదహారు వేలు పదహారు వేల రూపాయలు సూర్యప్రకాశ్ రావు గారు. పదహారు వేల రూపాయలు సూర్యప్రకాశ్ రావు గారు. ఒకటోసారి ఒకటోసారి పదహారు వేల రూపాయలు సూర్యప్రకాశ్ రావు గారు. మన ఆలయ కమిటీ చైర్మన్ గారు, ప్రస్తుతం వారే చైర్మన్ గా ఉన్నారు. పదహారు వేల రూపాయలు రెండవసారి. పదహారు వేల రూపాయలు రెండవసారి. పదహారు వేల రూపాయలు మూడోసారి. Thank you sir Suryaprakash గారు. హైమావతి గారికి వారికి భగవంతుడి ఆశీస్సులు వారికి వారి పిల్లలకి ఎప్పుడు ఉండాలని కోరుతున్నాము. కాలనీ విషయం అభివృద్ధి విషయంలో మన సూర్యప్రకాష్ గారు వారి దంపతులు హైమావతి గారు చాలా తోడ్పడుతున్నారు. వారందరూ కూడా చప్పట్లతోటి స్వాగతం తెలియవలసిందిగా కోరుతున్నాం. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలండి. Thank you sir, thank you sir. చప్పట్లతోటి మీరు అభినందించాలి. మన గుడికి ఎంతో తోడ్పాటు చేశారు వారు. గట్టిగా కొట్టాలి చప్పట్లు. Thank you, thank you. మూడోది అండి, మూడో కొబ్బరికాయ ఆలయ కమిటీ వారి పాట వెయ్యి నూట పదహారులు. పదివేల నూట పదహారులు మన దేవిరెడ్డి నాగార్జున రెడ్డి గారు. పదివేల నూట పదహారులు. పదకొండు వేలు ధనుంజయ రెడ్డి గారు. పదకొండు వేల రూపాయలు ధనుంజయ రెడ్డి గారు. పదిహేను వేల రూపాయలు మన ఆనరబుల్ చైర్మన్ దేవిరెడ్డి నాగార్జున రెడ్డి గారు. పదిహేను వేల నూట పదహారు రూపాయలు. పదిహేను వేల నూట పదహారు రూపాయలు ఒకటోసారి దేవిరెడ్డి నాగార్జున రెడ్డి గారు. పదిహేను వేల నూట పదహారు రూపాయలు ఒకటోసారి. ఏంటండి ముత్తయ్య గారు చెప్పండి మీ సమస్య ఏందో. పదిహేను వేల నూట పదహారు రూపాయలు రెండవసారి. పదిహేను వేల నూట పదహారు రూపాయలు రెండవసారి. జై శ్రీరామ్ మూడవసారి. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం భక్తుల్ని. ఎప్పటి నుంచో ఆలయ కమిటీ చైర్మన్ గా ఉన్నారు. వారి మిస్సెస్ శోభారాణి రెడ్డి గారు కూడా ఎప్పుడు గుడికి వస్తూ ఎంతో అభివృద్ధికి తోడ్పడుతున్నారు. కాలనీకి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వారు. వారందరికీ మనం చప్పట్లతో ధన్యవాదాలు తెలియవలసిందిగా కోరుతున్నాము. ఆలయ కమిటీ ద్వారా, కాలనీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. మీకు మీ కుటుంబ సభ్యులకి రాముల వారు సీతమ్మ వారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాం. Thank you sir, very much thank you. నాలుగోది ఒక రెండు నిమిషాలు బ్రేక్ అండి. పాడదాం పాడదాం ఒక రెండు నిమిషాలు.
శ్రీరామ కొట్టించి.
అమ్మా, ఈ రోజు చాలా పవిత్రమైన దినం. సీతాదేవి రాముల వారి పెళ్లి రోజు ఎలా ఉండాలి? చాలా హుషారు ఉండాలి. మీ పెళ్లిలాగా లోక కళ్యాణం జరుగుతుందమ్మా. ఎంత చక్కగా నవ్వుతూ జై శ్రీరామ్ కొడితే ఆ శ్రీరామచంద్రుడు భద్రాచలంలో హ్యాపీగా నవ్వుతాడు. మీ హస్బెండ్ గారు కూడా చాలా చాలా బాగా నవ్వుతారని ఆశిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Shriram. Thank you, thank you so much. ఇంకొక కొబ్బరికాయ ఉందమ్మా, అది అయిన తర్వాత మళ్ళీ సీతారాం కొట్టాలి. Thank you.
Thank you Ram, మంచి స్లోగన్ ఇచ్చావు. మూడు అయిపోయినాయి, రెండే ఉన్నాయి. ఇప్పుడు నాలుగో కొబ్బరికాయ వేలం పాట వేయడం జరుగుతుందండి. ఆలయ కమిటీ వారి పాట వెయ్యి నూట పదహారులు, పదివేల రూపాయలు ధనుంజయ రెడ్డి గారు, పదివేల నూట పదహారు శ్రీకాంత్ రెడ్డి గారు, పదివేల నూట పదహారు రూపాయలు, పదకొండు వేలు అర్జున్ గారు, పన్నెండు వేలు ధనుంజయ రెడ్డి గారు, పద్నాలుగు వేలు అర్జున్ గారు, పదిహేను వేలు శ్రీకాంత్ రెడ్డి గారు, పదిహేను వేల రూపాయలు శ్రీకాంత్ రెడ్డి గారు, పదిహేను వేల రూపాయలు శ్రీకాంత్ రెడ్డి గారు ఒకటోసారి, పదహారు వేలు ధనుంజయ రెడ్డి గారు, Bhavani medical shop, Bhavani medical shop Dhanunjaya Reddy గారు పదహారు వేలు, పదహారు వేలు ఒకటోసారి, పదహారు వేలు రెండోసారి, పదహారు వేలు రెండోసారి, జై శ్రీరామ్ పదహారు వేలు మూడోసారి. ధనుంజయ రెడ్డి గారికి, వారి దంపతులు నాగమణి గారికి సీతారాములు వారు ఎప్పుడు ఆశీస్సులు ఉండాలని, వారి కుటుంబ సభ్యులు ఎప్పుడు క్షేమంగా కోరుకోవాలని దేవుని ప్రార్థిస్తూ, ఆశా దృక్పథం మన ధనుంజయ రెడ్డి గారికి ఎక్కువగా ఉంటుంది. ప్రతిసారి కార్యక్రమంలో పాల్గొంటారు. దేవుని కూడా సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు. వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు వాలంటీర్లు వస్తారండి మన ఆలయం తరపున. కట్న కానుకలు ఎవరైనా ఇవ్వదలుచుకుంటే మన అయ్యగారులకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వాలంటీర్స్ అదే. జై శ్రీరామ్.
మంచిగా చెప్పు. కట్న కానుకలు వస్తున్నారు, కట్న కానుకలకు వస్తున్నారు, భక్తులు సమర్పించాలి.
కట్న కానుకలకు వస్తున్నారు, భక్తులు సమర్పించవలసిందిగా కోరుతున్నామని. ఇప్పుడు ఐదో కొబ్బరికాయ వేలంపాట జరుగుతుంది. ఇప్పుడు నాలుగు అయిపోయినాయండి, ఐదోది మళ్ళీ భక్తులు ఎవరైనా కావాలన్నా లేదండి, ఇది లాస్ట్, ఐదోది లాస్ట్. స్టార్టింగ్ వెయ్యి నూట పదహారులు, పదివేలు రాము శ్రీశైలం గారు పదివేల రూపాయలు, రమాదేవి గారు పదకొండు వేల రూపాయలు, పదకొండు వేల రూపాయలు రమాదేవి పాపోలు. పదిహేను వేలు శ్రీకాంత్ రెడ్డి గారు, పదిహేను వేలు పదిహేను వేలు శ్రీకాంత్ రెడ్డి గారు, ఆ పదిహేను వేల నూట పదహారులు రమాదేవి గారు, పదహారు వేల నూట పదహారులు శ్రీకాంత్ రెడ్డి గారు, పదిహేడు వేలు రమాదేవి గారు, పదిహేడు వేలు రమాదేవి గారు, రమాదేవి పాపోలు పదిహేడు వేలు, శ్రీకాంత్ రెడ్డి గారు పద్దెనిమిది వేలు, ఇరవై వేలు రమాదేవి పాపోలు గారు, ఇరవై వేల రూపాయలు రమాదేవి పాపోలు గారు, ఇరవై వేల రూపాయలు రమాదేవి పాపోలు గారు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు రమాదేవి పాపోలు గారు, ఇరవై రెండు వేలు రమాదేవి పాపోలు గారు, ఇరవై మూడు వేలు శ్రీకాంత్ రెడ్డి గారు, ఇరవై ఐదు వేలు రమాదేవి పాపోలు గారు, ఇరవై ఐదు వేలు ఒకటోసారి రమాదేవి పాపోలు గారు, ఇరవై ఐదు వేలు ఒకటోసారి రమాదేవి పాపోలు గారు, రెండవసారి ఇది చివరి కొబ్బరికాయ మన రమాదేవి పాపోలు గారికి, మూడవసారి వారికి కొబ్బరికాయని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఇరవై ఐదు వేల రూపాయలు ఐఎస్టీదేనండి. Thank you madam. Madam పైకి రావాలండి మీరు, ఇటు రండి మేడం, ఇటు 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 రండి. మీకు మీ జై శ్రీరామ్. మీకు మీ కుటుంబ సభ్యులకి లేవేళ సీతారాముల వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్ గట్టిగా అనాలి, చప్పట్లతోటి గట్టిగా జై శ్రీరామ్.
హలో, దయచేసి భక్తులు ఒక మనవి, పది నిమిషాలు అన్నప్రసాదం తినవచ్చు. జై శ్రీరామ్ కొడితే ఇంకొంచెం ఎక్కువ తినవచ్చు. దయచేసి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కే.
దయచేసి ఈ ప్రతిరోజు మీ పిల్లలతో పాడించండి, మీరు పాడండి. నెక్స్ట్ యుగమంతా రామయుగం, నెక్స్ట్ యుగమంతా భారతదేశం బాగుండాలని కోరుకుంటూ అందులో నేను ఉండాలి, మీరు ఉండాలి. దయచేసి thank you very much ఉన్న పెద్దలందరికీ.
ఐదు వందల ఎబో కట్టిన వాళ్ళందరికీ దేవాలయంలో ప్రసాదం.
అమ్మ ఐదు వందల రూపాయల నుంచి ఎవరో పైన కట్టినా కూడా వారి అందరికీ దేవాలయంలో శేషవస్త్రాలు తలంబ్రాలు ఇస్తున్నారు, ప్రసాదం కూడా ఇస్తారు. తొందరపడకండి, ఇక్కడ ఎవరు స్టేజీ పైకి ఎక్కకండి. మీకు అందరికీ అక్షింతలు ఇస్తాము, దేవుణ్ణి దర్శనం చేసుకోండి.
భోజనం చేసి తీసుకోమని రెండు గంటలు.
వాళ్ళు తీసుకుంటారు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన రాము జై శ్రీరామ్ జై శ్రీరామ్ని బాగా అనౌన్స్ చేశారు. వారికి మన నాగార్జున రెడ్డి గారు సన్మానం చేస్తున్నారు. అందరు చప్పట్లు కొట్టాలి.
ఓకే, ఉండని ఏం కాదు.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కొంచెం పక్కన జరగాలి. హారతి హారతి ఇవ్వాలి, కొంచెం జరగాలండి అందరూ.
యూత్ కమిటీ వినయ్ గౌడ్, శరత్, సోయం అందరు కలిసి కొంచెం భోజనాల దగ్గర చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. నరేష్ బాబు అందరూ కొంచెం ఒక్కసారి భోజనాలు చూసుకోవాలి. ఎక్కడో ఉంటే ఎట్లా, మీరు రండి ముందుకి.
అందరికీ ఆరతి అవుతుంది. అందరు కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి. పక్కన స్టేజ్ మీద కూర్చోండి.
మీరు కాలనీ వాసులు అందరు ముందుకు రావాలి. యూత్ అంతా రాబోయే కాలం యూత్దే ఉంది కాబట్టి ముందుగా
కొంచెం ఆగండి వెంకటేశ్వరరావు, కొంచెం ఆగండి.
సాటిస్ఫై చేయాలని కోరుతున్నాను.
లక్ష్మీ దండలాక్షాంగ సాక్షి దేవస్థవక్షజే క్షేమంగరాజవేషాం శ్రీరంగేశామంగళం శ్రీకాంతా కళ్యాణ క్షేత్రం శ్రీవై మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయుణాత్మనే చక్రవర్తనోజాయ సర్వమామంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామూర్తయే పుంసామోన రూపాయ పుణ్యశ్లోకామంగళం విశ్వామిత్రాంతరంగాయ మిథునానేరపదే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపామంగళం పితృభక్తాత్మిసాసీతయ నందకిలోదకారాం భద్రామంగళం చక్రసాకేతవాసాయ చిత్తకోట విహారిణే సేవ్యా సర్వమన నీరోధారామంగళం సౌమిత్రాంతానఖ్యాదాపాణాధరణే సంసేవ్యా భక్త సామనే మంగళం దండకారణ్యవాస గణితాం శత్రవే రుద్రాజా భక్తా ముక్తాస్తమంగళం సాదరీం సదయుక్త ఫలమూలాభ్యాసే సౌలభ్య పూర్ణ సత్వదిక్తామంగళం హనుమత్సమేతారీసాభిష్టానే పాణిప్రమణాయ మహావీరామంగళం శ్రీమతే రఘువీరాయ సరస్వతే మిత్రాక్షాచార్యం జయమంగళం ఆసాద్యనం శిక్షా సీతారాజారాజారామ మంగళం మంగళాశాసన ప్రేమదాచార్య పరమై సర్వైశ్చ పూర్వరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
శ్రీనివాసాయ మంగళం. అయిపోయింది, బయట అయిపోయింది. నేను ఒక పది మందికి ఇవ్వాలి. పగడాలు పగడాలు తీసుకొని జేబులో పెట్టి నువ్వే కొంచెం పెద్దదాన్ని.
రాజా రామచంద్ర భగవానికి, అయోధ్య రామచంద్ర భగవానికి, భద్రాచల రామచంద్ర భగవానికి, జనకపురి సీతామాతాకి, శ్రీ రామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి, గోవిందా.
జై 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 గోవిందా.
ఓం రాజా రాజా ప్రదేశాయనే నమో why why శ్రవణ రాజా ఆపండి.
బాజాలు ఆపండియా
రాజా రాజా ప్రదేశాయనే నమో why why శ్రవణ కుర్మే సమయ కామాన్ కామ కామాయ మఖ్యం కామేశ్వర వై శ్రవణదాత కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః.
అమ్మా. ఎవరు రావద్దు, దయచేసి కూర్చోండి. ఇంకా పూజ అవ్వలేదమ్మా, పూజ అవ్వలేదు, దయచేసి కూర్చోండి.
ఓం తద్బ్రహ్మం తద్ధాయం తత్సత్యం తత్సర్వం తత్పురో నమః. అంతస్తర్భూత.
గుహాయం విశ్వమూర్తిశ్రుతం చట్టారత్నం ద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతి మాపో జ్యోతిర్సం బ్రహ్మ భూర్భువస్సురం. ఓం నారాయణ యజ్ఞ దేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ మహాదేవి తస్మై విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ దాశరథ యజ్ఞ సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ ఆంజనేయ యజ్ఞ పుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ దేవదేవస్యాం తపో దివ్యానందనమస్య ఉపచారార్థం కృతానార్య పూర్వాద పూర్వాద
అమ్మా భక్తులందరికీ దర్శనం చేపిస్తాం, ఎవ్వరు కంగారు పడవద్దు. మీకు ఓపిక ఉంటే సాయంత్రం దాకా కూడా దర్శనం చేపిస్తాం. ఎవ్వరు హడావుడిగా నెట్టుకుంటూ రాకండి దయచేసి.
ఉపచారార్థం కృతాన హరిహరం నమస్కారం సర్వ సమస్త
మీకు అందరికీ సాయంత్రం దాకా కూడా మీకు దర్శనం చేపించే బాధ్యత మాది, ఏం కంగారు పడకండి.
అందరూ కూడా చెప్పండి, అందరూ కూడా చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక సీతాలక్ష్మణ హనుమ సమేత శ్రీరామచంద్ర స్వామి సుప్రీత సుప్రసన్న వరద భవంతు.
మంత్రహీనం సయాహీనం జ్ఞాన.
జితంతే జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తేస్తు ఋషికేశ మహాపురుష పూర్వజ ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఈ శ్లోకం ఆపదాం అపహర్తారం అనే శ్లోకాన్ని రోజు కూడా చదువుకోండి. మీకు అటువంటి ఆపదలు కలిగి సర్వ సంపదలు కూడా కలుగుతాయి. రామచంద్రుడు కలిగింపజేస్తాడు. మనకు పునర్వసు నక్షత్రం లోపల ప్రతి నెల కూడా మన దేవాలయం లోపల కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ పునర్వసు నక్షత్ర కళ్యాణంలో పాల్గొన్నట్టయితే పునర్వసు పునః అంటే తిరిగి వసు సంపదలన్నీ ఇచ్చేవాడు రామచంద్రుడు కనుక.